తుప్పూరు జిల్లా పరిధిలో మరియు మా రాయదుర్గం రూరల్ సర్కిల్ పరిధిలో ఈ మధ్య జరిగిన దొంగతనాలు ఎక్కువ అవడంతో మా జిల్లా ఎస్పీ గారైన చెప్పి జగదీష్ హైబ్ కేసు గారి ఆదేశాల మేరకు కళ్యాణవర్గం డిఎస్పి గారై రవిబాబు డీఎస్పి గారు ఆధ్వర్యంలో నా సర్కిల్ పరిధిలో మా ఎస్ఐలు కనేకల్ ఎస్ఐ బొమ్మనాలి ఎస్ఐ గారు మేమంతా ఒక టీమ్గా ఏర్పడి ఈరోజు పదకొండు గంటల సమయంలో కనేకల్ క్రాస్లో మాకు రాబోయే సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుంటే కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన వడ్డీ పీట్ల గంగాధర్ అనే వ్యక్తి తన చేసిన దొంగతనం చేసిన సొత్తు తీసుకొని ఆటోలో బల్లారికి పోతుండగా అమ్ముకున్న కోసం పోతుండగా మాకు రాబడిన సమాచారం మేరకు అతన్ని పట్టుకోవడం జరిగింది ఆ పట్టుకున్న బ్యాగ్ తనిఖీ చేస్తే చాలా రకాల కేసుల్లో చేసిన బంగారు వెండి ఆభరణాలు ఉన్నాయి అతన్ని పెద్దమంది సమక్షంలో విచారించడంతో మన పరిధిలోని మన జిల్లా పరిధిలో ఏడు కేసులు మరియు అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఒక కేసు చేసిన జోరీ సొత్తుగా అతని దగ్గర మనం సీజ్ చేయడం జరిగింది ఈ సీజ్ చేయడం ముఖ్యంగా దీంట్లో రాయచోటులో ఒకే ఇంటిలో ముప్పై ఒక తులాలు బంగారం ఉండింది ఆ కుటుంబంలో ఆ తండ్రి కువైట్లో ఇరవై ఏళ్ళు కష్టపడి తన భార్య కొడుకు చనిపోయినా కూడా ఆ డబ్బులంతా కూడా తన కూతురు పెళ్లి కోసం ముప్పై ఒక తులాలు బంగారు చేయించి కంటి చూపు సరిగా కనపడలేదని హాస్పిటల్ పోయినారు ఆ గ్యాప్ ఒక గంట సమయం గ్యాప్లోనే ఈ వ్యక్తి ఆ ఇంటిని తాళం పొగల కొట్టి దొంగతనం జరిగింది ఆ కుటుంబానికి ముప్పై ఒక తులాలు పోతే ముప్పై ఒక తులాలు కూడా మేము మొత్తం రికవర్ చేసి ఒక గ్రామం కూడా తక్కువ లేకుండా ఆ కుటుంబానికి మేము హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అలాగే కనేకల పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసులు కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక కేసు రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు అనంతపురం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసులు అలాగే అనంతపురం టౌన్లో ఒక కేసులో ఇతని దగ్గర మేము చోరీ కాబట్టి సూతంత్రి రికవర్ చేయడం మొత్తం సుమారుగా నలభై ఐదు పాయింట్ ఐదు తులాలు బంగారు అలాగే రెండు పాయింట్ ఎనిమిది ఐదు ఆరు గ్రాముల వెండిని మనం రికార్డ్ చేయడం జరిగింది లాస్ట్ సుమారుగా నలభై ఎనిమిది లక్షల వరకు రూపాయలు వాల్యూ ఉంది బంగారు మరియు వెండి ఇతను ఇతనికి ఉంటా ఎవరు లేరండి ఇతను ఒకటే సోలో అఫెండర్ ఒంటరిగా పోతాడు ఒంటరిగా తాళం వేసే నీళ్ళని చూసి అప్పటికప్పుడు ఒక రాడ్డు తయారు చేసుకుంటాడు ఆ బీగాలు దాని తాళం మెండి రాడ్డుతో మెండి దొంగతనం చేస్తాడు ఇతనికి ఎవరు వెనకాల ఎవరు ఉండరు ఇతను చాలా ఇతనికి ఒక జూదం ఆడడము పేకాట ఆడడము క్రికెట్ బెట్టింగ్ ఆడము ఇతనికి వ్యసనం అండి ఈ వ్యసనం కోసం ప్రతిరోజు కూడా సుమారు ముప్పై నలభై వేలు కూడా డబ్బులు ఇతను పేకాట జూదానికి ఆడతాడు ఈ డబ్బులు పోయినప్పుడల్లా ఇతను దొంగతనాలు చేస్తుంటాడు ఇప్పటివరకు ఈ కేసులు కాకుండా మన ఆంధ్ర కర్ణాటక తెలంగాణలో సుమారు ఇతను అన్ని కలిసి నలభై కేసుల వరకు ఇతని పైన కేసులు నమోదైనాయి చాలా రోజులు ఇతను జైల్లో కూడా గడిపినాడు ఇతను నేను చరిత్ర ఉంది